సో ఇప్పుడే మనం చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ అనమాట. telangana లో విద్యుత్ ఘాతంతో భారీగా భవంతి అయితే కాలిపోతుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. ఇది మనకి ఆంధ్ర telangana రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా అబ్దుల్ అబ్దుల్లాపూర్మెట్ మండలం అనాజ్పూర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యుత్ ఘాతంతో ఇంట్లోని గృహోపకరణాలకు మంటలు అంటుకోవడం, ఆ తర్వాత గ్యాస్ సిలిండర్ పేలడంతో భారీగా అగ్నికేలు అయితే ఎగసిపడుతూ ఉన్నాయి. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలను అయితే ఆర్పేందుకు ప్రమా ఆర్పివేశారు. ప్రమాద సమయంలో ఇంట్లోనే ఉన్న విజయలక్ష్మి వెంటనే బయటకు రావడంతో పెను ప్రమాదం అయితే తప్పిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా మంటలు అయితే ఎగిసిపడుతున్నాయి ఏంటంటే మొత్తం మూడు అంతస్తుల భవనం అనమాట. ఈ మూడు అంతస్తుల భవనంలో మొత్తం అయితే మంటలు అయితే అలుముకోవడం అయితే జరిగింది. ఈ విధంగా పెను ప్రమాదం అయితే ప్రజెంట్ అయితే సంభవించింది అనమాట. అయితే ఇంటి పక్కల ఉన్న ఇల్లు కూడా వ్యాపిస్తుందేమని చెప్పేసి అందరూ కంగారు పడ్డారు. అయితే ఫైర్ ఇంజిన్ అయితే వచ్చి వీటిని అయితే ఆర్పడం అయితే జరిగింది. సో ఇది మనకి రంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ కానివ్వండి మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.